నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఆ పార్టీ సెట్టూరు మండలానికి చెందిన కీలక నేత అబ్దుల్లా, ఆయనతో పాటు సుమారు యాభై కుటుంబాలు ఆ పార్టీని వీడి నేడు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నాయి. ఈ సందర్భంగా అబ్దుల్లా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఎంతో పనిచేశామని, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఎంతో పనిచేసినా తమకు అక్కడ గుర్తింపు లేదని, అభివృద్ధి చేయగల సత్తా ఉన్న నాయకుడు సురేంద్రబాబు అని నమ్మే ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరినట్లు ఆయన తెలిపారు. వీరంతా న్యాయవాది దేవేంద్ర, కర్ణం మల్లికార్జున బాబు, ఇతర న్యాయవాదుల సమక్షంలో నేడు పార్టీలోకి చేరారు.
శుభదినం. ఇలాంటి పవిత్రమైనటువంటి శుభదినం వస్తుందని ఎన్నో రోజులుగా కలలు కంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ శుభదినం ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రావడము చాలా శుభదినం. ఇటువంటి శుభదినాన్ని ఈ కాన్స్టిట్యుయెన్సీలో, నియోజకవర్గంలో ప్రజలందరూ ఉపయోగించుకొని ఇలాంటి అభివృద్ధి చేసేటువంటి నాయకుడిని ఎన్నుకోవడానికి అందరూ కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని నేను తెలుసుకొని నలభై సంవత్సరాలు ఏకతాటిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసి, కాంగ్రెస్ పార్టీలో పనిచేసి, లక్ష్మీదేవమ్మ కాలం నుంచి రఘువీరారెడ్డి కాలం వరకు కూడా నేను పార్టీ క్రియాశీలక సభ్యుడిగా పార్టీలో అనేక పదవులు అనుభవిస్తూ నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన సందర్భాలు ఈ నియోజకవర్గంలో అన్ని పార్టీ రాజకీయ నాయకులు కూడా తెలుసు. కానీ ఈ పాలకులు పరిపాలించినటువంటి విధానంలో చూస్తూ ఉంటే అనేక పాలకులు ఈ నియోజకవర్గానికి అన్యాయం చేయడమే జరిగింది, కానీ అభివృద్ధి చేయడం జరగలేదు. అందులో ఒక్క ఎన్ రఘువీరారెడ్డి గారు మాత్రము ఈ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి మాత్రమే కనబడుతున్నది. కానీ ఈ పాలకులు చేసిన మిగతా పాలకులు ఎవరు ఏ ఎమ్మెల్యే చేసినటువంటి అభివృద్ధి కూడా ఎక్కడ చుక్కుకైనా కనబడడం లేదు. గత జరిగిన ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ నాయకురాలుగా, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి చేసినటువంటి అన్యాయము, నేను ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉంటూ ఆ వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధికి ఆమె గెలుపుకు కృషి చేస్తూ ఆమె ఎమ్మెల్యే మంత్రిగా చూసి అభివృద్ధి చేస్తుందని ఆశపడినాను. కానీ ఈ నియోజకవర్గాన్ని చేసినటువంటి శూన్యాన్ని, ఈ నియోజకవర్గం ప్రజలను ఆమె వెంటుండి ఆమె గెలిపించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని, ఆమె చేసినటువంటి అన్యాయాల్ని ఒక్కసారి తిరిగి చూసుకుంటే మళ్ళీ ఈ నియోజకవర్గంలో అలాంటి పార్టీకి ఓటేయడానికి సిగ్గులేదా అని నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఈనాటికి సురేంద్రబాబు అన్న గారు ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు, కానీ అభివృద్ధి చేస్తాడన్నటువంటి నమ్మకం మాకు కలిగింది కాబట్టి ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తాడని పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి నేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీని వదులుకొని నాకున్నటువంటి నా సైన్యాన్ని, నా బలగాన్ని అంతా తీసుకొని ఈరోజు సురేంద్ర అన్న గారి సమక్షంలో ఈ తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఈ ఆఫీసుకు రావడం జరిగింది.
ఇంత మునుపు ఎందుకంటే మా తండ్రి గారు సమకాలికుడు అబ్దుల్ గారు గత కాంగ్రెస్ పార్టీలో నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. ఆయన ఎట్లాగైనా పార్టీలోకి తీసుకురావాలనే సదుద్దేశంతో, ఎందుకంటే మనం ముఖ్యంగా ఎస్ఆర్సి పార్ట్నర్ అయినటువంటి రాజగోపాల్ గారికి మరియు కరణం మల్లికార్జున బాబు గారికి, నా తోటి న్యాయవాదులు ముత్యాలప్ప, దిలీప్, సుదర్శన్ వీళ్ళందరూ ఈరోజు అబ్దుల్ తెచ్చే ఈ పార్టీలకు తెచ్చే దాంట్లో అమోఘమైనటువంటి కృషి చేసినారు. ప్రధానంగా చెప్పాలంటే ఇంతకుముందు అబ్దుల్లా చెప్పినట్లు మన తాలూకా ఒక లక్ష్మీదేవి గారు, రఘువీరెడ్డి తర్వాత అభివృద్ధి చేసినటువంటి శూన్యము. ఎందుకంటే గత పాలకులు, ఎందుకంటే మనకి ఉషాశ్రీ మంత్రిగా ఉండి ఒకే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. కోర్టులో ఉన్నటువంటి ఏజీపీ పోస్ట్ ఒకటి ఉంటుంది, అంటే అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, దాన్ని కూడా అమ్ముకున్నటువంటి చరిత్ర ఉషాశ్రీ చరణ్ గారికి ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గం, ఎందుకంటే మనకు తెలుసు సురేంద్రబాబు గారు అనుకుంటే ఈ జిల్లాలో ఏ సీట్ అయినా తెచ్చుకోగలరు, కానీ మన కళ్యాణదుర్గాన్ని ఎంచుకున్నా అంటే అది మన కళ్యాణదుర్గం తాలూకా ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి మన సురేంద్రబాబు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ కోరుకుంటూ.